హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. ముందుగా మీ అందరికీ ఫాదర్స్ డే శుభాకాంక్షలు అండి. ప్రపంచంలో ఉన్న అందరి నాన్నలకి ఫాదర్స్ డే శుభాకాంక్షలు అనమాట. ఈరోజు మా మినీ వ్లాగ్ కూడా ఫాదర్స్ డే సంబంధించిన వీడియో అనమాట. వాళ్ళ డాడీకి వాళ్ళిద్దరు ఇస్తున్న చాక్లెట్ అనమాట. కేక్ అయితే ప్లాన్ చేశారు కానీ కుదరలేదన్నమాట. ఎందుకంటే పండు వాళ్ళ డాడీ కూడా ఇద్దరు బయటకు వెళ్ళారు. వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది. ఇంకా వెళ్ళమంటే ఇంకా మేము వెళ్ళలేమనేసారు అన్నమాట. సో ఇంకేం చేస్తామంటే చాక్లెట్తో సరే చేసుకోండి, ఏదైనా మనం ప్రేమను బట్టే ఉంటుంది కదా సెలబ్రేషన్ అనేది, అది చిన్నదైనా పెద్దదైనా సరే అనేసి వాళ్ళే అన్నారన్నమాట. నేను కూడా అనలేదు. ఇంకేంటంటే వాళ్ళిద్దరూ చాక్లెట్ అయితే పెట్టేస్తున్నారు అన్నమాట వాళ్ళ డాడీకి. మా పండు అయితే చాక్లెట్ చూసారు కదా ఎలా చింపాడో, ఎప్పుడెప్పుడు పెడదామా ఎప్పుడెప్పుడు తిందామా అని చూస్తున్న హనీ అయితే చాక్లెట్. మా పిల్లలైతే వాళ్ళ డాడీతో చాలా హ్యాపీగా ఉంటారండి. సో అందరూ అలానే ఉంటారు కదా. ఇంకేంటంటే వీళ్ళ ఇలా ముగ్గురు బాండింగ్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో ఫాదర్స్ డే అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.